తెలంగాణ మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు జన్మదినం సందర్భంగా గజ్వేల్ ప్రభుత్వ దవాఖానాలో మున్సిపల్ చైర్మన్ ఎన్సీ రాజమౌళి ఆధ్వర్యంలో పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ చేయటం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా ప్రభుత్వ దవాఖానాలో రోగులకు పండ్లు బ్రెడ్ పంపిణీ చేయటం జరిగిందని మాజీ మంత్రి హరీష్ రావు ప్రజల నాయకుడు అని అందరి మన్ననలు పొందుతూ మంచి గుర్తింపు తెచ్చుకున్న హరీష్ రావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ జక్కీయుద్దీన్ కౌన్సిలర్స్ ఉప్పుల మెట్టయ్య వంటేరు గోపాల్ రెడ్డి బొల్లుపల్లి బాలమణి రెడ్డి మాజీ కౌన్సిలర్ తుమ్మ నర్సింహ్లు సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్సి సంతోష్ నాయకులు ప్రవీణ్ విష్ణు కనకయ్య సంపత్ విక్షపతి వెంకటేష్ దయానంద్ బాలేష్ షరీఫ్ సాయి మహేష్ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర సాధనలో తన యొక్క పాత్రను పోషించినటువంటి పెద్దలు జిల్లా మాజీ మంత్రి శ్రీ తన్ని రాజేశ్వర గారి జరుపుతున్న సందర్భంగా దేవాలయంలో ప్రత్యేకమూజు నిర్వహించి మన ప్రభుత్వ ందరి కూడా అన్న పంపి కార్యక్రమం చేయడం జరిగింది ఈ సందర్భంగా వారు ఎండ నూరేళ్ళు జీవించి ప్రజాసేవలో ఉండాలని ఆకాంక్షిస్తూ వారి మరొకసారి మా గజెల్ పేరు మున్సిపల్ పాదగవర్వల తరఫున మా గజ్వల్ నియోజకవర్గ ప్రజల తరఫున గజ్వేల్ పట్టణ ప్రజల తరఫున శ్రీ తన్నీ రాజేశ్వర శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రం ప్రజలందరి ఆకాంక్ష మేరకు అందరూ కూడా ఫోన్ చేసి ప్రజాసభ్య ధ్యేయంగా నాయకులందరూ పనిచేయాలని కోరుకుంటూ ఒకసారి శ్రీ తన్నీ హరీష్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఏ గ్రేట్ లీడర్ గుడ్ అడ్మినిస్ట్రేటర్ అండ్ ఆల్సో ఏ ట్రబుల్ షూటర్ ఇది మనం కామన్గా మన ప్రియతమ్మ నేత హరిషన్న గురించి చెప్పుకునే పదాలు నిజంగా హరిషన్న పుట్టినరోజు అంటే టిఆర్ఎస్ కార్యకర్తలకు ఒక పండగ వాతావరణం ఎందుకంటే ప్రతినిత్యం కొన్ని వేల మందికి తన సమయాన్ని వెచ్చించి ప్రజల సమస్యలను ఆన్ ది స్పాట్స్ పరిష్క పరిష్కరించే జనహృదయ నేత మన హరీశన్న హరీశన్నను యావత్ భారతదేశంలో ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ప్రతి రాష్ట్రంలో చాలా పార్టీలలో నాయకులు ముందుకు సాగుతున్నారు నిజంగా హరీశన్న మన సిద్దిపేట జిల్లాలో ఉండడం మనందరికీ అందుబాటులో ఉండడం మన అందరి అదృష్టంగా భావిస్తూ ఈరోజు యాభై రెండవ పుట్టినరోజు జరుపుకుంటున్న అరీషణ వారికి దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగాలని మనసారా కోరుకుంటూ వారి పుట్టినరోజు సందర్భంగా మా టిఆర్ఎస్ కార్యకర్తల సమక్షంలో ఇక్కడ మన ఫోర్త్ వార్డ్ ప్రెసిడెంట్ కనకన్న గారు ఉన్నారు అలాగే మన టిఆర్ఎస్ సోషల్ మీడియా మెంబర్ మన స్వామి గారు ఉన్నారు అలాగే మా యువ నాయకులు మహేష్ గారు ఉన్నారు అలాగే